Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
అన్ని దానాలలోకెల్లా అన్నదానం గొప్పది అంటారు పెద్దలు. దర్శి ప్రాంతంలో చలివేంద్ర కొండ వద్ద పేరుగాంచిన శ్రీ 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 సమర్థ సద్గురు కాశీనాయన ఆశ్రమంలో ఆశ్రయం పొందుతున్న పలువురికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. యాతం కుటుంబ సభ్యులు ఈ కార్తీక మాసంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించుట శుభపరిణామమని హాజరైన వారు అభినందిస్తూ వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యాతం రమణారెడ్డి, ముక్కు చిన్నపరెడ్డి, కట్టెకోట హరీష్ హాజరయ్యారు. ఆశ్రమ కమిటీలోని వారు లక్ష్మీరెడ్డి, వెంకటరెడ్డి, వెంకటేశ్వర్లు, ఆడిటర్ మునగా రామాంజనేయులు, దారం వాసుదేవరెడ్డి మరికొందరు పాల్గొన్నారు.